Hi all, welcome to Naturalflavours అండి. ఈరోజు నేను ఒక మంచి స్వీట్ రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ స్వీట్ కోసం మనం ఫస్ట్గా ఒక గిన్నె అనేది పెట్టేసుకోవాలి. అందులో ఒక table spoon of oil, ghee అనేది యాడ్ చేసుకోవాలి. ఈ గీ అనేది మంచిగా కరగాలండి. ఇది బాగా మంచిగా మెల్ట్ అయ్యాక మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో ఏమేమి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానంటే కాజు, బాదం వచ్చేసి సన్న పీసెస్గా కట్ చేసినటువంటి అనమాట. అదేవిధంగా ఇందులోనే మనం కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మంచిగా గీలో మనం రోస్ట్ చేసుకుందాం. ఫస్ట్ నేను కాజు యాడ్ చేశాను. కాజు అనేది కొంచెం వేయడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా యాడ్ చేశాను అనమాట. ఈ కాజు కొంచెం లైట్గా ఫ్రై చేయాలి. ఇది లైట్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చాక మనం నెక్స్ట్ బాదం ఫ్లెక్స్ అనేవి యాడ్ చేయాలి. ఈ బాదము కాజు కొంచెం కొంచెం ఫ్రై అయ్యాక లాస్ట్లో మనము కిస్మిస్ అనేవి యాడ్ చేయాలి. కిస్మిస్ అనేవి ముందే మనం యాడ్ చేసామంటే అవి కొంచెం మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. లైట్ బ్రౌనిష్ కలర్ అనేది వచ్చేసింది. ఇంక ఇప్పుడు మనం వీటిలో కిస్మిస్ అనేవి యాడ్ చేసుకోవచ్చండి. ఈ కిస్మిస్ అనేవి యాడ్ చేశాక ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక దీని ఒక బౌల్లో తీసుకొని ఉంచుకోవాలండి పక్కన. వీటిని బౌల్లో తీసి పక్క పెట్టేసుకున్నాక మనము నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. అదేవిధంగా ఈ పేనీలు అనేవి చాలా స్మూత్గా ఉంటాయి, నోట్లో వేసేసుకుంటే అలా కరిగిపోతాయి అన్నమాట. సో ఇవి కిడ్స్కి కూడా చాలా ఈజీగా తినడానికి చాలా ఈజీగా ఉంటాయి. కిడ్స్కి ఏదైనా మనం న్యూగా ఏదన్నా రెసిపీ చేసుకొని పెట్టాలంటే ఈ పేనీలు అనేవి కిడ్స్కి మనం పెట్టొచ్చండి. కొంచెం షుగర్ అనేది కొంచెం తక్కువ వేసి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది కిడ్స్కి ఇచ్చేటప్పుడు. అదేవిధంగా టోడ్లర్ బేబీస్కి వీళ్ళకి ఇంకా టీత్ అనేవి బాగా రావు కదా, సో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట ఈ స్వీట్ని. డ్రై ఫ్రూట్స్ అనేవి మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇక వీటిని పక్కకు తీసేసుకోవడమే ఆలస్యం అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి తీసేసుకున్నాక మనము పాలు అనేవి మంచిగా కాచాలండి. వీటిని ఫస్ట్ మనం ఒక బౌల్లో పెట్టేసి ఈ పాలు అనేవి బాగా మరిగించాలి కూడా. ఒక 5 మినిట్స్, అంటే పాలు కాగాక మనం ఒక 5 మినిట్స్ అనేవి బాగా మరిగిస్తే పాలు కొంచెం చిక్కబడతాయి అన్నమాట. ఈ పాలు అనేవి చిక్కగా కాచుకున్నాక తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ ఇవి పేనీలు అనేవి నేను షాప్లో తీసుకొచ్చాను అనమాట. ఇవి మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ రోస్టెడ్ పేనీలు అనమాట. సో నెక్స్ట్ మనం ఒక బౌల్ పెట్టేసుకొని అందులో మనం కాచినటువంటి పాలు అనేవి యాడ్ చేసుకొని మనము అవి కొంచెం వేడి చేస్తూ ఉండాలన్నమాట. లైట్గా సిమ్లో పెట్టి ఈ పేనీలు అనేవి మనం యాడ్ చేయాలి. ఈ పేనీలు అనేవి ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. మనము పాలు అనేవి క్వాంటిటీ ఎలా అంటే మనం కొంచెం గట్టిగా తినాలి స్వీట్ అనుకుంటే కొంచెం పాలు అనేవి తక్కువ యాడ్ చేసుకోవచ్చు. లూజ్గా కావాలి అంటే మనం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇన్ కేస్ చిన్న టోడ్లర్ బేబీస్కి మనం స్వీట్ ఇవ్వాలనుకుంటే పాలు అనేవి ఎక్కువ యాడ్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళు స్మూత్గా లూజ్గా ఉంటే స్వీట్ అనేది తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ 5 మినిట్స్ ఈ పేనీలు అనేవి ఉడికాక మనం ఇందులో షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. షుగర్ మన టేస్ట్కి తగ్గట్టు, మనం ఎంత స్వీట్ అయితే తింటామో అంత స్వీట్కి తగ్గట్టు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న రెండు డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాక ఇంకొక 2 మినిట్స్ అలా బాయిల్ అవనివ్వాలి. ఇలా బాయిల్ అయితే ఏంటంటే మనం ఆ డ్రై ఫ్రూట్స్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఆ స్వీట్కి అనేది కొంచెం పడుతుందన్నమాట. సో నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాక నిమిషాలు ఈలోపు మనము ఇలాచీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇలాచీని తీసుకొని వాటిని మెత్తగా మనం పౌడర్ చేసి పెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ పౌడర్ని కూడా యాడ్ చేస్తే ఏంటంటే టేస్ట్ అనేది
చాలా బాగుంటుందండి. ఇలాచీ పౌడర్ స్వీట్లో కనుక మనం యాడ్ చేస్తే. యాడ్ చేశాక మంచిగా దీన్ని మిక్స్ చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం ఒక 1 మినిట్ అలా ఉడికించుకోవాలండి. అంతే అండి, ఎమ్మీ ఎమ్మీ పేనీలతో స్వీట్ అనేది రెడీ అవుతుంది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్.